హాయ్ ఫ్రెండ్స్, చూడండి, వేరే వాళ్ళు చేస్తున్న వ్యాపారం. నేను ఇటువంటి వ్యాపారాలు మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఇప్పుడు ఆల్రెడీ వేరే వాళ్ళు చేస్తున్నారు కనుక వాళ్ళు చేసే బిజినెస్ చూపించినప్పుడు మీకు ప్రాక్టికల్గా ఇప్పుడు నేను ఏదైనా చెప్పినప్పుడు నిజంగా దీంట్లో ఆదాయం ఉంటుందా, ఈ బిజినెస్ మనం పెట్టొచ్చా అనే ఆలోచన మీలో ఉంటుంది కొంతమందికి. అదే నేను వాళ్ళ బిజినెస్ మీకు చూపించానే అనుకోండి, మీకు కూడా ఒక అవగాహన వస్తుంది, మనం ఒక చిన్న పెట్టుబడితో ఒక బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనే ఆలోచన మీకు కూడా ఉంటుంది కదా. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, మొత్తం 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉండే చెప్పులు అనమాట. సో దీంట్లో పెద్దవాళ్ళది ఉంది, చిన్నపిల్లలది ఉంది, అన్నీ ఉంది. ఇది దీనికి ఒక స్టాల్ తయారు చేయించాడు. స్టాల్ స్టీల్ కౌంటర్ టైప్లో స్టీల్ యాంగిల్ పెట్టి స్టాల్ అంటే దానికి తగిలించడానికి కొక్కిలు ఉంటాయి, హూక్స్ టైప్లో పెట్టి దానికి ఒక స్టాల్. మరియు ఈ స్టాల్ కాకుండా ఇవన్నీ నైట్లో సరుకు పెట్టుకోవడానికి ఒక బాక్స్, ఏది స్టీల్ బాక్స్, ఐరన్ కూడా కాదు, స్టీల్తోనే బాక్స్ తయారు చేయించాడు. దానికి వీల్స్, నాలుగు వైపులా చక్రాలు ఉన్నాయి, నాలుగు వైపులా. అంటే ఆ బాక్స్లో నైట్ టైంలో సరుకు పెట్టేసి దాన్ని లాక్ చేసుకొని దాన్ని తోసుకొని వెళ్ళి వాళ్ళు ఎక్కడ పెట్టాలో ఇప్పుడు అక్కడ పెట్టేస్తారు. అంటే ఏదైనా ఎక్కడైనా వేరే ఏదైనా షాప్ ఏదో ఒకటి ఉంటుంది కదా, పార్కింగ్ ప్లేస్ ఎక్కడో ఉంటుంది కదా, అక్కడ పెట్టేస్తారు. లేకపోతే తెలిసిన వాళ్ళు ఇల్లు కాంపౌండ్ ఏదో ఒకటి ఎవరితో అయినా మాట్లాడుకొని అక్కడ పెట్టేస్తారనమాట. సో ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్. సేమ్ మీరు కూడా మీకు షాప్ తీసుకునే అంత అమౌంట్ బడ్జెట్ మీ దగ్గర లేకపోయినా, ఒకవేళ డబ్బులు ఉంది, ఒక 3-4 లక్షలు పెట్టుకోగలను, కానీ నేను తీసుకునే సెంటర్లో బిజినెస్ ఉంటుందో లేదో భయం వేస్తుంది అనుకున్నప్పుడు ఫస్ట్ షాప్ తీసుకోకుండా, అంటే అనుమానం ఉంటే ఫస్ట్ ఇటువంటి ఒక స్టాల్ పెట్టేయచ్చు. సేమ్ స్టీల్ కౌంటర్లో తయారు చేసేసి, అంటే మీకు ఇది ఇలా తగిలించుకోవడానికి డిస్ప్లే బాగుంది చూడండి. డిస్ప్లే చూడడానికి నార్మల్గా షాప్కి వెళ్తే అక్కడైతే మీకు గ్లాస్లో బాక్స్ టైప్లో ఉంటుంది, దాంట్లో పెట్టేసి ఉంటారు, గ్లాస్ డోర్ ఉంటుంది. ఇక్కడ నార్మల్గా ఇలా డిస్ప్లే ఉంటేనే బాగుంటుంది, అన్ని బాక్స్లో పెడితే జనాలకి డిజైన్ కనిపించదు కదా, కనుక ఈ విధంగా రెడీ చేసేస్తాడు. సేమ్ మీరు కూడా ఏ సెంటర్లో అయితే మీరు షాప్ తీసుకోవాలి అనుకుంటున్నారో, ఒకవేళ మీకు ఏమైనా అనుమానం ఉంటే ఆ షాప్ ఆ సెంటర్లో ఇలా స్టాల్ స్టార్టింగ్లో పెట్టి బిజినెస్ బాగా జరుగుతుందంటే ఈ స్టాల్ని అలానే ఉంచి అదే ప్రాంతంలో షాప్ కూడా తీసుకోండి. ఇక్కడ వచ్చే కస్టమర్లని అక్కడ పంపించుకోవచ్చు అనమాట. ఓకేనా? సో రెండు మీ చేతిలోనే ఉంటుంది. సో ఇక్కడ ఒక మనిషిని పెట్టేస్తే దీంట్లో వచ్చే డబ్బులు దీంట్లో వస్తుంది. నెక్స్ట్ అక్కడే షాప్ తీసుకుంటే ఆ షాప్లో వచ్చి కొనుగోలు చేసేవాళ్ళు దాంట్లో వచ్చే ప్రాఫిట్ దాంట్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫుట్వేర్ బిజినెస్ ఏదైతే చెప్పుల వ్యాపారం అనేది ఫెయిలియర్ అవ్వని బిజినెస్. ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ అమ్ముతున్నామంటే దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. లేకపోతే ఏదైనా ఫుడ్ ఐటమ్ అనుకోండి, ఆ ఒక రోజుల్లో అమ్ముకోవాలి. ఇప్పుడు మీరు బిర్యానీ అమ్ముతున్నారండి, నైట్ లోపల అమ్ముకోవాలి, మిగిలితే అవన్నీ పడేయడమే, మరుసటి రోజు పనికిరాదు, అంతే కదా. కానీ ఇది అలా కాదు, చెప్పులు, దానికే చెప్పుల వ్యాపారం మంచి సెంటర్లో పెట్టుకుంటే మంచి ఆదాయం అండి. ఇది సిటీ, టౌన్, విలేజ్ అని కాదు, ఎక్కడైనా బాగా జనం వచ్చే చోట, జనరద్దీ ఉన్న ప్రాంతంలో షాప్ కావచ్చు, స్టాల్ కావచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో దాంతో ఇవి మొత్తం కూడా స్టార్టింగ్లో మీరు హైదరాబాద్ నుంచి తెచ్చుకోండి. లేకపోతే త్వరలోనే మన ఛానల్లో ఇంకో 3-4 రోజుల లోపలే వీడియో వస్తుంది. మ్యానుఫ్యాక్చరర్ దగ్గరే తీసిన వీడియో అనమాట. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది, అక్కడే వీడియో తీశాను.
సో అక్కడ నుంచి అయినా మీరు తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. వాళ్ళ అడ్రస్ నేను డైరెక్ట్గా లొకేషన్ కూడా పిన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. ఈ డిస్క్రిప్షన్లో కాకుండా ఒక 2-3 డేస్లో వస్తుంది. దాంట్లో మీరు అక్కడ నుంచి అయినా డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. ఫోన్ నెంబర్ ఇవ్వడం అనేది ఎప్పటికీ నేను చేయనండి, మీరు డైరెక్ట్గా వెళ్ళండి. ఎందుకంటే మీరు చూడాలి. ఎవరైనా మీరు ఆన్లైన్లో డబ్బులు 1 లక్ష రూపాయలు పే చేసి వాడు సరికి 50,000కే పంపించాడు అనుకోండి, మీరు మా ఛానల్ మీద ఏడుస్తారు, కరెక్టా కదా? ఎవరైనా అంతే. సో నువ్వు చెప్పావు కదా చూడు సరుకు పంపించలేదని, అదేదో ఓన్లీ అడ్రస్ పెట్టామనుకోండి, ఎవరికి బిజినెస్ చేయాలనే ఆలోచన ఉందో వాళ్ళు డైరెక్ట్గా ఎక్కడి నుంచి అయినా ఏపీ తెలంగాణలో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం ట్రైన్లో వెళ్తే 500 లోపే ఉంది టికెట్. చక్కగా మీరు ట్రైన్లో అయినా ఏ లొకేషన్కైనా వెళ్ళి వాళ్ళు అడ్రస్ ద్వారా అడ్రస్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసుకొని క్వాలిటీ చూసుకొని నచ్చితే కొనుక్కుంటారు అక్కడే డబ్బులు ఇచ్చి, కరెక్టా కాదా? దానికి నేను ఎప్పుడూ స్పెసిఫిక్గా వాళ్ళ దగ్గర కొనండి వీళ్ళ దగ్గర కొనండి నేను చెప్పను. ఏదైనా డైరెక్ట్గా వెళ్ళాలి, ఒక 3-4 చోట్ల తిరగాలి, గ్రౌండ్ రీసెర్చ్ చేయాలి, తర్వాతే బిజినెస్లో దిగాలి.